హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం హబుల్ స్పేస్ టెలిస్కోప్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. హబుల్ స్పేస్ టెలిస్కోప్ ఒక పెద్ద స్కూల్ బస్ అంత సైజులో ఉంటుంది. దీని బరువు ఇరవై నాలుగు వేల ఐదు వందల పౌండ్లు, అంటే పదకొండు వేల నూట పదమూడు కిలోగ్రాములు ఉంటుంది. ఇది ఒక పెద్ద స్కూల్ బస్ అంత సైజులో ఉన్నా కూడా రెండు ఏనుగులు ఎంత బరువు అయితే ఉంటాయో ఈ హబుల్ స్పేస్ టెలిస్కోప్ కూడా అంతే బరువు ఉంటుంది. ఎందుకంటే స్పేస్లోకి పంపించేందుకు వీలుగా ఉండేందుకు తక్కువ బరువు ఉండే మెటల్ అయిన ప్యూర్ అల్యూమినియంని ఉపయోగించారు. హబుల్ టెలిస్కోప్కి రెండు ఇరవై ఐదు అడుగుల పొడవున్న సోలార్ ప్యానెల్స్ ఉంటాయి. ఈ సోలార్ ప్యానెల్స్ని ఉపయోగించి కావలసిన శక్తిని సూర్యుడి నుండి సేకరిస్తుంది. రెండు వేల ఒక వంద వాట్ల విద్యుత్ని ఉపయోగిస్తుంది. ఇది అనుకున్న దానికంటే చాలా తక్కువ. ఎంత అంటే మనం ఇంట్లో వాడే ఒక చిన్న హెయిర్ డ్రైయర్ కూడా దాదాపు పద్దెనిమిది వందల వాట్ల విద్యుత్ని వాడుతుంది. దీనితో పోలిస్తే ఒక స్కూల్ బస్ అంత సైజులో ఉన్న ఈ హబుల్ స్పేస్ టెలిస్కోప్ మాత్రం రెండు వేల ఒక వంద వాట్ల విద్యుత్ని మాత్రమే ఉపయోగిస్తుంది. హబుల్ టెలిస్కోప్ గంటకు పదిహేడు వేల మైళ్ళ క్రూజింగ్ వేగంతో, అంటే ఇరవై ఏడు వేల మూడు వందల అరవై కిలోమీటర్ల వేగంతో భూమి చుట్టూ తిరుగుతుంది. అలాగే దీనిని తొంభై డిగ్రీలు తిప్పడానికి పదిహేను నిమిషాల సమయం పడుతుందట. మరియు ఈ Hubble space telescope thirteen point four billion light years కంటే ఎక్కువ దూరంలో ఉన్న లొకేషన్స్ని గమనించింది. అంటే థర్టీన్ పాయింట్ ఫోర్ బిలియన్ సంవత్సరాల క్రితం విశ్వంలో ఉన్న లైట్ని చూసిందన్నమాట. ఈ హబుల్ టెలిస్కోప్ డేటాని ఉపయోగించి ఖగోళ శాస్త్రవేత్తలు పదమూడు వేల కంటే ఎక్కువ జర్నల్ ఆర్టికల్స్ని ప్రచురించారు. ఇది ఇప్పటి వరకు నిర్మించిన అత్యంత సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్స్లో గొప్పదిగా నిలిచింది. ఇవి ఫ్రెండ్స్ హబుల్ స్పేస్ టెలిస్కోప్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.